సుస్వాగతం నా కుకింగ్ ఛానల్ కండి. ఈరోజు నేను cabbage fry చేయబోతున్నాను. అది మన స్టైల్లో ఎలా చేస్తానో మీరు చూడండి, చూసి ఆనందించండి, ఆనందించి తినండి. చూద్దాం రండి. అండి ఇదిగా శనగపప్పు వన్ అవర్ నానబెట్టినాను. శనగపప్పు ఒక మూడు స్పూన్లు పక్క తీసి పెడతామండి. ఇది ఎందుకో తర్వాత చెప్తాను నేను. ఇందులో వేసుకుందామండి క్యాబేజీలో శనగపప్పు. ఇది మిక్స్ చేసుకుందామండి. ఇది మొత్తం ఒకసారి కింద మీదకి ఒక స్పూన్ ఉప్పు వేద్దామండి. తర్వాత కొద్దిగా పసుపు వేద్దాం, కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఈ ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే పొంగు రాకుండా. స్టవ్ మీద పెట్టామండి. స్టవ్ వెలిగిద్దాం, ఉడకనిద్దామండి. ఉడికే లోపల కారం పొడి చేసుకుందామండి ఒకటి. ఇక ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, అలాగే పల్లీలండి. ఇది పౌడర్ చేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఇంకొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇందులో ఎత్తి పెట్టుకుందామండి. ఇది చూడండి ఉడుకుతూ ఉంది. ఉడకని మళ్ళీ మూత పెడతాం మనము. ఇవ్వండి, ఉడికిపోయిందండి క్యాబేజీ కూడా. క్యాబేజీ ఉడికిందండి. మనం ఇంట్లోకి జాలి గిన్నెలోకి వంపేసుకుందామండి. పోయిందండి, వంపుకున్నాం. ఇక ఈ వాటరు పడేయకూడదండి, ఈ వాటర్ పడేయకూడదు. నేను దీని ఒక రసం పెడతాను చూడండి. కడాయి పెట్టుకున్నామండి. కడాయి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించగానే ఆయిల్ వేసుకుందాం. చాలండి, ఇంత ఆయిల్ పడుతుంది. జీలకర్ర వేసుకుందామండి. తర్వాత తాలింపు సామాన్లు వేసుకుందాం. కొన్ని ఉల్లిపాయలు వేసుకుందామండి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కలపాకు వేసుకుందామండి. నెక్స్ట్ ఒక నిమిషం వేపుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇది పచ్చి కొబ్బరి తురుమండి. ఇది సన్నగా తురుముకోవాలి. ఈ క్యాబేజీలోకి ఫ్రైలోకి బాగుంటుంది. క్యాబేజీ పచ్చి కొబ్బరి తురుము చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. క్యాబేజీ వేసుకున్నాం కదా, సరిపడగా చూసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం.
ఇకండి క్యాబేజ్ వేద్దామండి. ఇప్పుడు వేసుకున్నాం కదండి, లాస్ట్లో వేసుకుందాం. ఇకండి ఈ పల్లీల పౌడరు క్యాబేజీలోకి వేసామనుకోండి, ఆహా, చపాతీలోకి, జొన్న రొట్టి, పూరీలోకి చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పని చేద్దామండి. క్యాబేజీ ఫ్రై అయిపోయింది. పైన కొద్దిగా కొత్తిమీర జల్లుకున్నాం. అలాగ అలాగ అలా గార్నిష్ చేసుకుందాం. ఓకే అండి, అయిపోయింది క్యాబేజీ ఫ్రై. చేసుకుందామండి. మనం చేస్తుండేది రసానికి ఇది. కొద్ది వాటర్ వేసుకుందాం. ఓకే, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేద్దాం. కొద్ది కొత్తిమీర వేద్దాం, కరివేపాకు వేద్దాం, అలాగే టమాటో వేద్దాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం పొడి వేసుకుందాం, చాలు. అలాగే గరం మసాలా వేసుకుందాం. ఒక్క స్పూను ఉప్పు వేద్దాం. కొద్దిగా రసం పౌడర్ వేద్దామండి. ఓకే, చాలు. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మనకి నీళ్ళు అవసరం పడితే వేసుకునవచ్చు, లేదంటే లేదు. స్టవ్ మీద పెడుతున్నా. ఓకే అండి, ఉడకరాని కొంచెం బెల్లం బెల్లం వేద్దామండి. వేయండి, బెల్లం వేసి కలుపుదాం కొద్దిగా. ఓకే, ఈ రసంలోకి బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి. కొద్దిగా మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రసానికి తిరుమాత పెట్టుకున్నామండి. ఆయిల్ వేసుకుందామండి. తాలింపు సామాన్లు వేద్దామండి కొద్దిగా. ఓకే, కొద్దిగా ఇంగి వేసుకుందామండి. ఓకే, చాలండి. వెల్లుల్లిపాయలు వేద్దామండి. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేద్దాం.
Two one start.
Stove off చేసుకుందామండి. ఇలాగ రసంలాగా పోసుకుందామండి. క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయిందండి విత్ చారు, అంటే అది రసం అండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఆహా, ఒట్టుది కూడా తినచ్చండి, అంత చాలా బాగుంది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే తెలుసండి, పల్లీల కారం పొడి వేసాం చూడండి, అదండి టేస్ట్ వచ్చింది దీనికి. మీరు కూడా పల్లీల కారం పొడి చేసుకొని దీంట్లోకి వేసుకొని ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్.